Hello, welcome to my YouTube channel Eswari Roots and Routes. ఈరోజు పొద్దున్నే కాకినాడ బీచ్ రోడ్లో రావణ టెంపుల్ దగ్గర ఉన్న ఫిష్ మార్కెట్కి వెళ్ళాం. ఇక్కడ రకరకాలైన లైవ్ ఫిషెస్, రొయ్యలు, పీతలు దొరుకుతాయి అన్నమాట. కాకినాడలో దొరికే ఈ సముద్రపు జీరా పీతలు చాలా ఫేమస్.
ఈ జీరా పీతలు చూడడానికి బ్లూ కలర్లో ఉంటాయి, కానీ వండిన తర్వాత రెగ్యులర్ మనం ఆరెంజ్ కలర్ క్రాబ్స్కి వచ్చేస్తాయి. ఈ వీడియోలో జీరా పీతల కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
ఈ వింటర్ సీజన్లో ఇలా వేడివేడిగా కూర చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, కూర చాలా టేస్టీగా వచ్చింది. వాళ్ళు కొంచెం క్లీన్ చేస్తారు. మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత కొంచెం క్రిస్టలైజ్ సాల్ట్, అదే కల్లుప్పు, ఇంకొంచెం పసుపు వేసుకొని బాగా ఒక 2-3 టైమ్స్ క్లీన్ చేసుకోవాలి వాటర్తో. మేము కొంచెం ఎక్కువ తెచ్చుకున్నాం, ఎందుకంటే మా చుట్టాలకి వాళ్ళకి ఊరలకి పంపించడానికి. స్టవ్ ఆన్ చేసి హైలో పెట్టుకోవాలి. తర్వాత ఒక పెద్ద నాన్ స్టిక్ గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా కట్ చేసిన ఆనియన్స్ని వేసుకోవాలి. కొంచెంసేపు ఆనియన్స్ని ఇలా ఫ్రై చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు పొడుగ్గా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు మనం క్లీన్ చేసుకున్న పీతల్ని వేసుకోవాలి.
కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకొని కొంచెం కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు కర్రీకి సరిపోయినంత కారం, ఇంకా ఇలా కట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ని వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. ఈ లోపల స్టవ్ ఆన్ చేసుకొని టొమాటోస్ని ఈ విధంగా ఫోర్క్కి గుచ్చి స్మోక్ ఫ్లేవర్ కోసం ఈ విధంగా కాల్చుకోవాలి. టొమాటోస్ని ఇలా కాల్చుకోవడం వల్ల కూరకి చాలా డెప్త్ టేస్ట్ని ఇస్తుంది. కొంచెంసేపు కూలైన తర్వాత టొమాటో స్కిన్ని ఈ విధంగా పీల్ చేసుకొని, కట్ చేసుకొని, మిక్సీలో వేసుకొని బ్లెండ్ చేసి ఇలా టొమాటో ప్యూరీని రెడీ చేసుకోవాలి. ఈ టొమాటో ప్యూరీని యాడ్ చేసి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు కర్రీ ఉడుకుతున్నప్పుడు ఫ్రెష్గా గరం మసాలా పౌడర్ రెడీ చేసుకుందాము. ఎప్పటికప్పుడు మనం ఫ్రెష్గా గరం మసాలా రెడీ చేసుకుంటుంటే కర్రీ టేస్ట్ చాలా బాగా వస్తుంది. గరం మసాలాకి కావాల్సిన పదార్థాలు: ధనియాలు, దాల్చిన చెక్క, లవంగ, మిరియాలు, యాలకులు, గసగసాలు, ఎండి కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో వేసుకొని బ్లెండ్ చేసుకొని ఇలా పౌడర్లా చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని మొత్తం కలిపి ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి.
ఈ గరం మసాలాని కర్రీలో వేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేస్తే మన టేస్ట్ జీరా పీతల కూర రెడీ అయిపోయింది. ప్లెయిన్ కొబ్బరన్నంలో కానీ వైట్ రైస్లో కానీ వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. ఈ కర్రీని ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.